Hello అందరికీ, ముందుగా అందరికీ భోగి శుభాకాంక్షలు. నేనైతే అసలు అనుకోలేదు బాబోయ్ ఈరోజు ఇలా జరుగుతుంది అని. ఇంకో చూడండి, జస్ట్ ఇప్పుడే వచ్చేసా. అసలు విషయం ఏంటంటే, నాకు నేను మార్నింగ్ లేచాను, రెడీ అయ్యాను, స్నానం చేశాను, ముగ్గులు వేసుకున్నాను, అన్నీ రెడీ చేసుకున్నాను. ఇంకా పూజ చేసేది ఉంది. ఇంకా సడన్గా మీకు షూటింగ్ ఉందని చెప్పేసి నాకు కాల్ చేశారు. ఇంకా ఏం చేయాలి, అసలు తినకుండా ఏం చేయకుండా అలానే వెళ్ళాను. సో నేనైతే ఇంకా ఫుల్ టైర్డ్ అబ్బా. ఏంటంటే ఏంటంటే ఒక బ్యానర్ వాళ్ళు వెబ్ సిరీస్ అయితే తీస్తున్నారు. సో వెబ్ సిరీస్లో నన్ను మెయిన్ లీడ్ హీరోయిన్గా తీసుకోవాలని చెప్పేసి వాళ్ళు ఫోటో షూట్ అయితే చేసిండ్రు ఈరోజు. అందుకే ఇలానే ఉన్నాను. నాకైతే బాగా ఆకలి అవుతుంది. ఇంకా అందుకోసమని వంట అయితే ఏం చేయలేదు, ఓన్లీ రైస్ పెట్టాను మార్నింగ్ అంతే. ఇంకా బయట నుంచి అయితే వచ్చేటప్పుడు చికెన్ ఫ్రై అయితే తెచ్చాను. మరి ఇది ఎట్లుందో ఏందో చూడాలి. ఇంకా ఇంకా మన డైలీ మార్నింగ్ తినడానికి ఇవైతే తీసుకొచ్చా, పాలలో వేసుకొని తినడానికి. ఇంకో ఇంకా నేనైతే ఫుడ్ తినడం స్టార్ట్ చేస్తాను. నాకు తెలుసు నాకు తెలుసు అందుకోసమే నేను పండగకి కూడా ఊరికి రాలేదు. ఇంకో ఇట్లా అవుతుంది పరిస్థితి. జస్ట్ ఇప్పుడే వెళ్ళేసి వచ్చాను ఫోటోషూట్కి. ఇంకా మన ఎక్కడ చేశారంటే మనకి పంజాగుట్ట పీవీఆర్ మాల్లో. ఇంకా హీరోకి నాకు ఇద్దరికి కలిపి ఫోటో షూట్ చేశారు. అంటే వెబ్ సిరీస్ తీయడం అంటే మామూలు మాట కాదు. దాంట్లో హీరో హీరోయిన్కి కూడా చూసుకొని వాళ్ళు డైలాగ్ వర్షన్ కానీ ఆడిషన్ అట్లా చేస్తారు. చేసిన తర్వాత అప్పుడు ఓకే అయితే మనం తీసుకుంటారు. నా ఫస్ట్ అయితే సింగిల్ ఫొటోస్ తీసుకొని పంపించాను నేను నా ప్రొఫైల్. కానీ వాళ్ళు ఇంకా హీరోతో కాంబినేషన్లో కావాలంటే ఇంకా వెళ్ళి ఫోటో షూట్ చేసుకొని వచ్చాను. ఇంకా చికెన్ చికెన్ ఫ్రై అండి, కర్రీ పాయింట్ నుంచి తీసుకొచ్చాను. ఇదైతే హండ్రెడ్ రూపీస్ పడింది. ఇంకా టేస్ట్ అయితే ఎట్లుంటుందో తెలియదు, చూడాలి. ఇంకా ఇంకో ఇంకా ఉంది చికెన్ ఫ్రై రైస్. అంటే వాళ్ళు కూడా నాకు అక్కడ పెట్టారులే కానీ పీవీఆర్ మాల్ పంజాగుట్టలో తిన్నాం మేము. ఏంటిది అది, రోల్స్ తిన్నాము. నిజంగా అసలు ఎంత బిల్ అయింది, టూ థౌజండ్ బిల్ అయింది. కానీ మొత్తం సప్పగానే ఉంది అక్కడ. అంతే రోల్స్ తీసుకున్నాము. ఫస్ట్ అయితే పిజ్జా అడిగినాము, వాళ్ళైతే పిజ్జా లేదని చెప్పారు. ఇంకా తర్వాత రోల్స్ అయితే అడిగినాము, వెజ్ రోల్స్. రోటీ ఉంటుంది కదా, దాంట్లో మొత్తం ఆకుకూరలు వేసి ఇచ్చిండ్రు. ఇంకా పోతే చెప్పు, ఇంకా వాళ్ళ ముందు ఇజ్జత్ పోతుందని ఇంకా ఎట్లనో ఒక తీరు తినేసి వచ్చేసినా కానీ తిన్నట్టు అనిపించలే.
అందుకే ఇంటికి వచ్చి తింటున్నా. ఈ చికెన్ కర్రీ అయితే బాగుంది ఫ్రెండ్స్, నిజంగా సూపర్ ఉంది. కర్రీ ప్యాన్లో స్పైసీగా చేశారు. అందుకే నేను ఊరికి కూడా వెళ్ళలేదు. సడన్గా నిన్న నైట్ కాల్ చేశారు, నేను లిఫ్ట్ చేయలేదు. మళ్ళీ ఇప్పుడు మార్నింగ్ టెంపుల్కి వెళ్దాం అనేసరికి ఇంకా ఫోన్ వచ్చింది. సరేలే షూటింగ్ అంటే నాకు ప్రాణం కాబట్టి ఇంకా సరే అని చెప్పేసి ఇంకా వెళ్ళిపోయాను. ఫోటోషూట్ అయితే చేశారు. ఇంకా హీరో గారు ప్రొడ్యూసర్ గారు ఓకే అన్నారు. ఇంకా షూటింగ్ ఒక టూ డేస్లో స్టార్ట్ చేస్తామన్నారు. మీరేం తిన్నారు ఫ్రెండ్స్? నేనైతే భోగి స్పెషల్ కూడా ఏం చేయలేదు. ఇంకా వచ్చేసరికి ఈ టైం అయిపోయింది. ఇంకా నైట్ ఏమైనా చేస్తే చేయాలి. ఇంకా షూటింగ్ అంటే ఇట్లా రెడీ అయ్యి పోవాల్సి వస్తుంది గబగబా. ఇంకా శారీలో కూడా తీశారు ఫోటోలు, కానీ ఇది లాస్ట్ డ్రెస్ కాబట్టి ఇంకా దీని మీద ఇట్లనే వచ్చేసిన. వాళ్ళు పెట్టించారు పాపం, చాలా మంచి వాళ్ళు పెట్టారు. కానీ ఇంకా స్పైసీ తక్కువ ఉంది, నాకు అక్కడ తిన్నట్టు కాలేదు. మళ్ళీ ఇంటికి వచ్చి తింటున్నా. వాళ్ళే అన్నారు మీ ఇష్టమైంది ఆర్డర్ పెట్టుకోండి అన్నారు పాపం. సరేలే ఇది ఒకసారి ట్రై చేద్దామని తింటే అందులో మొత్తం ఆకులు చెక్కలు, చైనా వాళ్ళు తింటారు కదా అట్లుంది అక్కడ. దానికే రెండు వేలు బిల్ అయింది. పీవీఆర్ తెలుసు కదా పంజాగుట్ట, అక్కడ ఏదైనా కాస్ట్ ఎక్కువనే ఉంటుంది. ఓకే మరి అయితే ఫ్రెండ్స్ బాయ్. ఇంకా నేను అన్నం తినేసి కొంచెం రెస్ట్ తీసుకుంటాను. అందరికీ మరొకసారి happy Sankranti, happy Bhogi, happy Pongal. Bye friends.